రేపే మనకు సంకష్టహర చతుర్థి. ఈ సంకష్టహర చతుర్థి తిథి రోజున మర్చిపోకుండా పదకొండు రూపాయలతో ఇలా చేస్తే చాలు, మీ కోరికలన్నీ కూడా క్షణాల్లో తీరిపోతాయి. అలానే కాకుండా గణపతి అనుగ్రహం లభిస్తుందని చెప్పొచ్చు. మనకేంటంటే కనుకనండి, ధనుర్మాసం ప్రారంభమైంది. ధనుర్మాసంలో వచ్చే సంకష్టహర చతుర్థికి చాలా విశిష్టత ఉంటుందని మనకు పండితులు చెబుతున్నారు. అలానే కాకుండా ఇక ఈ సంవత్సరంలో చివరి సంకష్టహర చతుర్థి అన్నమాట. కాబట్టి ఈరోజు పదకొండు రూపాయలతో ఈ విధంగా పరిహారం చేస్తే మీ కోరికలన్నీ కూడా తీరిపోయి మీరు కుబేరులైపోతారు. మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. చాలా అద్భుతమైన ఫలితాలను మీరు చూడటానికి అవకాశం ఉంటుందని చెప్పొచ్చు. కోరికల పరంగా ఏంటంటే కనుక పదకొండు రూపాయల పరిహారం చక్కగా ఉపయోగపడుతుంది. అలానే కాకుండా ఏంటంటేనండి, ఎలాంటి కోరికనైనా సరేనండి తీర్చుకోవటానికి కూడా ఈ పరిహారం పనిచేస్తుందని చెప్పొచ్చు. కొన్ని విధి విధానాలను ఆచరించుకుంటూ ఎవరైతే పదకొండు రూపాయల పరిహారాన్ని చేస్తారో వారి సుడి తిరిగిపోతుంది, వారికి అదృష్టం ఐశ్వర్యం కలుగుతుందని చెప్పుకోదగ్గ విషయం అన్నమాట. కాబట్టి మీరేం చేయండి అంటే కనుక కొన్ని విధి విధానాలను పాటించుకుంటూ ఈ పరిహారం చేసేసుకోండి, మంచి ఫలితాన్ని పొందండి. అసలు మనం పరిహారం ఎలా చేయాలనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని చివరి వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మనకేంటంటే కనుక ప్రతి నెలలో సంకష్టహర చతుర్థి వస్తూనే ఉంటుంది. కాకపోతే ఇంకా ఇప్పుడు ఈ డిసెంబర్ అంటే రెండు వేల ఇరవై నాలుగు మనకు డిసెంబర్లో వచ్చే సంకష్టహర చతుర్థి చివరిది. ఇక దీనితో ఏంటంటే కనుక ఈ సంవత్సరంలో మనకు సంకష్టహర చతుర్థి ముగుస్తుంది. అంటే వస్తూనే ఉంటుంది కానీ సంవత్సరంలో చివరిది కాబట్టి చాలా విశేషమైన రోజున వస్తుంది. కావున ఏంటంటే కనుకనండి బుధవారం అంటే సంకష్టహర చతుర్థి రావటం చాలా విశేషం అన్నమాట. అలా వచ్చిన రోజున మనం కొన్ని విధి విధానాలను ఆచరించుకుంటే గణపతి అనుగ్రహం కలుగుతుంది. మనం ఏంటంటేనండి ఏదైనా సరేనండి శుభకార్యం చేసేటప్పుడు కావచ్చు, లేదంటే కనుక ఏదైనా పనిని మొదలు పెట్టేటప్పుడు కావచ్చు, గణపతిని పూజించటం ఆరాధించటం చేస్తూ ఉంటాము. అలా చేస్తే మనకు ఎలాంటి విఘ్నాలు లేకుండా, ఆటంకాలు అడ్డంకులు లేకుండా ఆ పనులన్నీ కూడా పూర్తవుతూ ఉంటాయని నమ్ముతూ ఉంటాం. కాబట్టి మన కోరికలను తీర్చుకోవటానికి కూడా ఇప్పుడు మనం చెప్పే పరిహారం ఉపయోగపడుతుందన్నమాట. sankatahara chaturthi రోజున ఏంటంటే కనుక ఈ తిథి రోజున చతుర్థి తిథి రోజున ఉదయాన్నే లేవాలి. సూర్యోదయానికి ముందే నిద్ర లేచేసి ఇంటిని వాకిని శుభ్రం చేసుకోవాలి. అలానే గుమ్మానికి పసుపు రాసి కుంకుమతో బొట్టు పెట్టుకోవాలి. వాకిట్లో ఖచ్చితంగా ముగ్గు పెట్టాలి. ఆ తర్వాత చక్కగా తలస్నానం చేయాలి. స్నానం చేసే నీటిలో చిటికెడు పసుపుని కలుపుకొని స్నానం చేస్తే చాలా మంచిదని వేద పండితులు సూచించడం జరుగుతుంది. ఇక ఆ తర్వాత ఈ చతుర్థి తిథి రోజున ఏంటంటే కనుకనండి మనం ఉతికిన బట్టల్ని ధరించాలి. ఎవరికైతే ఎక్కువగా ఏదైనా పని మొదలు పెడితే అందులో ఇబ్బందులు ఎక్కువగా వస్తాయి, ఆటంకాలు వచ్చేసి ఆ పని అసలు ముందుకు వెళ్ళదు, అంటే ఆ పని అక్కడే ఆగిపోతుంది అనుకుంటారు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక ఈ రోజు ముఖ్యంగా పసుపు రంగు దుస్తువులని ధరించి గణపతిని పూజిస్తే చాలా మంచిదండి. గణపతి అనుగ్రహంతో ఏంటంటే కనుక మీకు అలాంటి సమస్యలు అనేవి రాకుండా ఉండటానికి ఉపయోగపడతాయన్నమాట ఈ వస్త్రాలు. కాబట్టి ఈరోజు వీలున్నంత వరకు పాతవైనా పర్వాలేదు, పసుపు రంగులో ఉండే బట్టల్ని ధరించండి, చాలా మంచి ఫలితాలు ఉంటాయి. ఇక ఆ తర్వాత ఇలా మనం ఇంటిని శుద్ధి చేసుకున్న తర్వాత ఇంట్లో పసుపు నీటిని చల్లుకోవాలి. చల్లేసుకున్న తర్వాత ఏంటంటే పూజ గదిలో గణపతి పటాన్ని క్లీన్ చేసుకోవాలి. అలా చేసేసుకున్న తర్వాత గణపతి పటానికి కుంకుమ పసుపుతో మనం బొట్టు పెట్టుకోవాలి. అనంతరం వచ్చేసి గణపతి పటానికి ఏంటంటే గనక ఎర్రటి పుష్పాలు అంటే మందార పుష్పాలు, ఎర్ర గులాబులతో మనం గణపతిని అంటే అలంకరించుకోవాలి. ఎర్ర అంటే మందార పువ్వులతో గణపతిని పూజిస్తే చాలా మంచిది. ఐదు ఎర్ర మందార పువ్వులు గణపతి పటం ముందు పెట్టి గణపతిని ఎవరైతే ఈరోజు పూజిస్తారో వారికి ఖచ్చితంగా అంటే గణపతి అనుగ్రహం కలుగుతుందన్నమాట. ఇలా పుష్పాలను పెట్టిన తర్వాత ఏంటంటే కనుకనండి చక్కగా దీపారాధన చేసుకోండి. దీపం అంటే ఆవునేతితో పెట్టుకోవచ్చు, లేదంటే నువ్వుల నూనెతో పెట్టినా మనకు ఫలితం ఉంటుందన్నమాట. ఇలా దీపారాధన చేసిన తర్వాత మనము అంటే ఒక చిన్న బెల్లం ముక్క కానీ లేదంటే అరటి పండుని కానీ మనం నైవేద్యంగా పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇలా ఏంటంటే కనుక ఈ నియమాలు ఆచరించుకుంటూ దీపారాధన చేసేసుకోండి, సరిపోతుంది. ఆ తర్వాత ఏంటంటే మనం అండి ముఖ్యంగా ఈరోజు సంకష్టహర చతుర్థి కాబట్టి మనం గణపతికి కొబ్బరికాయ కొట్టుకోవచ్చు, అంటే టెంకాయ కొట్టొచ్చు, లేదంటే కనుక నార్మల్గా వచ్చేసి మనం ముడుపు కట్టుకోవచ్చు. ఇలా రకరకాలుగా ఏంటంటే కనుక పరిహారాలు చేసుకోవచ్చు. ముడుపు కట్టాలంటే కనుక కొంతమంది వ్రతాన్ని కూడా ఆచరిస్తూ ఉంటారు. అంటే ఇలా ఏంటంటే కనుక పెద్ద పెద్ద సమస్య తీరాలని, పెద్ద కోరికల నుంచి బయటపడాలని ముడుపు కడుతూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక ఒక పసుపు రంగు వస్త్రం కానీ ఎర్రటి వస్త్రం కానీ ఒక అర మీటరు అంటే రైక బట్ట ఉంటుంది కదా, జాకెట్ ముక్క, అది తీసుకోవాలి. అది తీసేసుకుని దాంట్లో ముందుగా ఏంటంటే కనుక చిటికెడంత కుంకుమ, పసుపు, అలానే మూడు గుప్పెట్ల బియ్యము, దానికి తోడు ఇంకొకటి ఏంటంటే కనుక రెండు ఎండు ఖర్జూరాలు, రెండు వక్కలు, దానికి తోడు ఇంకా రెండు పసుపు కొమ్ములు, ఆ తర్వాత పదకొండు రూపాయలు పెట్టేసి మనం ఏంటంటే కనుక చక్కగా ముడుపు కట్టుకోవచ్చు. ఇలా ముడుపు కట్టేసి ఆ ముడుపుకి ఏంటంటే కనుక హారతి చూయించి ఆ ముడుపుకు బొట్టు పెట్టి గణపతి పటం ముందు పెట్టుకోవాలి. ఇలా పెట్టేటప్పుడు మన పెద్ద కోరిక అంటే ఒక గృహం నిర్మించాలన్నా, వివాహం జరగాలన్నా, లేదంటే కనుక మంచి వ్యాపారాన్ని మనం రాణించాలన్నా, ఇలా సంతానం కలగాలన్నా, ఇలా పెద్ద పెద్ద కోరికలు ఉంటూ ఉంటాయి. ఏదైనా సరే కోరిక తీరక చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటాము. ఎన్నాళ్ళ నుంచి మా కోరికలు తీరలేదని బాధపడిపోతూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళు సింపుల్గా ఇలా ముడుపు కట్టుకోవచ్చు. అంటే కనుక బియ్యము మూడు గుప్పెట్ల బియ్యాన్ని తీసుకోవాలండి. నార్మల్గా దోషిళ్ళు అంటాము. అలా దోషిళ్లతో మీరు ఏంటంటే కనుక మీరు ఇలా బియ్యాన్ని తీసుకోండి. అంటే మూడు గుప్పెట్ల బియ్యం కిందకే అది పరిగణిస్తారు. అలా బియ్యాన్ని తీసుకున్న తర్వాత అందులో రెండు ఎండు రక అంటే ఎండు ఖర్జూరాలు, రెండు వక్కలు, రెండు పసుపు కొమ్ములు, అలానే కాకుండా పదకొండు రూపాయలు పెట్టాలి. అందులో బియ్యం పోసే ముందే చిటికెడంత కుంకుమ, పసుపు ఆ వస్త్రంలో పోసేసి ఆ తర్వాత ఇవన్నీ కూడా అందులో పెట్టాలి. కొంతమంది తమలపాకు, ఎర్రటి పుష్పాన్ని కూడా పెడతారు. అలా పెట్టేదానికంటే కూడా ఇలా ఈజీగా మనము ముడుపు కట్టేసుకొని గణపతి పటం ముందు పెట్టుకోవాలి. అలా ఉదయం ముడుపు కట్టేసిన తర్వాత గణపతి పటం ముందు పెట్టుకొని సాయంత్రానికి ఆ ముడుపుని అంటే మనం స్నానం చేసుకోవాలండి ఖచ్చితంగా. అంటే ఒంటి స్నానం చేయాలి, తల స్నానం చేయకపోయినా పర్వాలేదు. ఒంటి స్నానం చేసి దీపారాధన చేసుకొని ఆ తర్వాత ఆ ముడుపుని విప్పి ఆ ముడుపులో ఉండే అంటే బియ్యాన్ని ఏంటంటే కనుక పరమానన్నాన్ని చేసేసి చక్కగా మనం ఏంటంటే గణపతికి నివేదన చేయాలి. నివేదన చేసిన తర్వాత దాన్ని ఏంటంటే కనుక ప్రసాదంగా స్వీకరించాలి. అందులో ఉండే పదకొండు రూపాయలు ఏంటంటే కనుక ఎక్కడైనా సరే దగ్గరలో అంటే ఆలయం ఉంటే ఆలయంలో అంటే మనం ఏంటంటే కనుక చక్కగా వేసుకోవచ్చు. అంటే ఆలయంలో ఉంటే ఆలయానికి, అంటే హుండీ ఉంటే ఆ హుండీలో సమర్పించుకోవచ్చు. ఆ తర్వాత ఆ ఒక్కలు ఆ ఎండు ఖర్జూరాలు కూడా మనం వాడేసుకోవచ్చు. ఇలా చేసుకోవటం వల్ల మన కోరిక ఏదైతే ఉంటుందో అది తీరటానికి అవకాశం ఉంటుంది. కోరికల్ని తీర్చుకోవటానికి పరిహారం సిద్ధిస్తుందని ఒక రకంగా చెప్పొచ్చు. ఇంత ప్రాసెస్ చేయటానికి కొంతమందికి సమయం ఉండదు. ఎందుకంటే కొంతమందికి ఏంటంటే సమయాలు తక్కువగా ఉంటాయండి. పనులకు వెళ్ళేవారు ఉంటారు, కొంచెం బిజీగా ఉండేవారు ఉంటారు. కొంతమందికి ఏంటంటే కనుక చేసుకునేంత సమయం అంటే టైం అనేది సరిపోదుక ఇబ్బంది పడతారు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక ఇప్పుడు చెప్పే ఈ పదకొండు రూపాయల పరిహారం చేసుకోండి. అలా కూడా మీకు ఫలితం వస్తుంది. ఇలా కూడా మీరు ఏంటంటే ఫలితాన్ని పొందుతారు. అంటే అంత సమయం ఏంటంటే కనుకనండి ఇప్పుడు ఉండే ఇప్పుడు ఉండే బిజీ లైఫ్లో ప్రకారం ఏంటంటే కనుక దొరకదు కదా. పనులు అంటే పనులకు వెళ్ళే వారికి ఇంకా సమయం ఉండదు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుకనండి ఈజీగా ఇప్పుడు చెప్పి చిన్న పరిహారం చేసేసుకోండి, సరిపోతుంది. ఇది కూడా మీకు అంతే ఫలితం వస్తుందన్నమాట. ఇది కూడా మీరు అంతే ఫలితాన్ని పొందే అవకాశం ఉంటుందని చెప్పొచ్చు. కాబట్టి ఈ విధంగా ఒకసారి ప్రయత్నించుకోండి. పదకొండు రూపాయలు చిల్లర నాణ్యాలను తీసుకోండి. తీసేసుకుని యాజ్ it ఈస్గా అంతేనండి. ముడుపు కట్టే బదులు ఏంటంటే కనుక ఇలా పదకొండు రూపాయలను తీసేసుకొని మనం ఏంటంటే గణపతి పటం ముందు పెట్టుకొని మనం సంకల్పం చెప్పుకోవాలి. అంటే కనుక మీ కోరిక ఏదైతే తీరటం లేదో, ఏ కోరిక తీరక మీరు ఇబ్బంది పడిపోతున్నారో, ఏ కోరిక వల్ల మీరు చాలా వరకు కూడా సఫర్ అయిపోతున్నారో, కొంతమందికి ఏంటంటే కనుకనండి కొన్ని కోరికలు తీరాలని చాలా ఇంట్రెస్ట్ ఉంటూ ఉంటుంది. చాలా వరకు కూడా ఏంటంటే భగవంతుడిని వేడుకుంటూ ఉంటారు. అయినప్పటికీ కూడా ఏంటంటే కొంతమంది కోరికలు తీరక ఇబ్బంది పడిపోతూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళు ఇప్పుడు చెప్పే విధంగా ఈ చిన్న పరిహారం చేసుకోండి. మీకు ఖచ్చితంగా కోరిక తీరుతుంది. కోరిక తీరే మార్గాలు తెలుస్తాయి. ఆ భగవంతుడి యొక్క ఆశీస్సులతో ఏంటంటే కనుక మీ కోరిక అనేది ముందుకు అంటే వెళుతుంది. ఆ కోరిక ఖచ్చితంగా సిద్ధిస్తుంది. ఆ కోరిక వల్ల మీకు ఏంటంటే లాభం కూడా కలుగుతుందని ఒక రకంగా చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి రేపు మనకు చక్కగా బుధవారముతో సంకష్టహర చతుర్థి కలిసి వస్తుంది. పరమ పవిత్రమైనది, చాలా శక్తివంతమైనది, ధనుర్మాసంలో వస్తుంది కాబట్టి ఇంకా పవిత్రమైనదిగా పరిగణిస్తారు. కావున ఇలా ఈ యొక్క పనిని చేసేసుకోండి, ఇంకా మంచి ఫలితం అయితే ఉంటుందన్నమాట. ఇలానే దీపారాధన చేసుకుని పుష్పాలను సమర్పించి ఆ తర్వాత పదకొండు రూపాయలను తీసుకుని సంకల్పం చెప్పుకుని గణపతి పటం ముందు ఉదయం మనం పెట్టేసుకోవాలి. అంటే దానికి ముడుపు కట్టడం ఏమీ లేదండి. నార్మల్గా పటం ముందు పదకొండు రూపాయలు పెట్టి సంకల్పాలు చెప్పుకొని వదిలేసుకుని ఆ తర్వాత సాయంత్రానికి దాన్ని తీసుకుని మనకు వీలుంటే గుడికి వెళ్ళి, అంటే ఎక్కడైనా సరే గణపతి ఆలయం ఉంటే అక్కడ వేయండి. లేదంటే కనుక లక్ష్మీ గణపతి ఆలయాలు కూడా ఉంటూ ఉంటాయి కదా, అక్కడికి వెళ్ళేసి ఏంటంటే కనుక అక్కడ కూడా హుండీ ఆలయంలో వేస్తే సరిపోతుంది. ఆలయంలో మాత్రమే వేసుకోవాలి, ఇంకా మిగతాది మనం ఏం చేయకూడదనమాట. అలా కనుక చేసుకున్నట్టయితే మంచి ఫలితాలు అయితే ఉంటాయి. ఆ ఫలితాల ద్వారా మనకు లాభాలు కలుగుతాయి. అలానే కాకుండా ఏంటంటే గణపతి అనుగ్రహంతో మన యొక్క కోరిక తీరిపోతుంది. చిన్నది కావచ్చు పెద్దది కావచ్చు, తీరటానికి అవకాశం ఉంటుంది. అలానే కాకుండా ఏంటంటే కోరికలు తీరక ఇబ్బంది పడిపోయే వాళ్లకు the best పరిహారం, ఈజీగా చేసేసుకునే పరిహారం. అలానే కాకుండా ఏంటంటే చాలా చక్కగా సిద్ధించే పరిహారం కాబట్టి చేసుకోండి. ఇక ఆ తర్వాత వచ్చేసి ఈరోజు సంకష్టహర చతుర్థి కదా, కాబట్టి మీరు ఏం చేయండి అంటే కనుకనండి గణపతిని పూజించేటప్పుడు యాలకులను తీసుకోండి. ఐదే ఐదు యాలకులను తీసుకోండి. తీసేసుకుని ఏంటంటే కనుక పూజలో పెట్టుకోండి. పూజ అంటే కనుక సింపుల్గా చేసుకుంటాం కాబట్టి ఇలా మనం ఏంటంటే కనుక ఐదు యాలకులను తీసేసుకుని గణపతి పటం ముందు పెట్టాలి. యాలకులు ఏంటంటే కనుక ధనాన్ని ఆకర్షిస్తాయి. ధనాన్ని ఆకర్షించడానికి, ధనాన్ని తెచ్చిపెట్టడానికి, ధనం ఏదైతే మనకు రాక చేతికి అందక మనం ఇబ్బంది పడిపోతూ ఉంటాం కదా, డబ్బు సమస్యల్ని కూడా మనం అధికంగా అంటే ఫేస్ చేస్తూ ఉంటాం కదండి. ఆ సమస్య అంటే పదే పదే వచ్చేసి ఇబ్బంది పెడుతూ ఉంటుంది కదా, అలాంటి సమస్య నుంచి మనం బయటపడటానికి ఏంటంటే కనుక చక్కగా యాలకులు పనిచేస్తాయి. యాలకులు ధనాన్ని ఆకర్షిస్తాయి కాబట్టి ధన ద్వారాలను తెరిపిస్తాయి. కావున మనకు ధనం రావాలన్నా, సంపాదన పెరగాలన్నా, చక్కటి ఐశ్వర్యం కలగాలన్నా సరే యాలకుల పరిహారం సంకష్టహర చతుర్థి ఇలా బుధవారంతో కలిసి వస్తుంది కదా, ఆ రోజు చేయాలని వేద పండితులు చెప్పటం జరుగుతుందన్నమాట. శాస్త్రాల ప్రకారం ఏంటంటే కనుక ఈ పరిహారానికి చాలా ప్రాధాన్యత ఉంటుందని చెప్పడం జరుగుతుంది. అందుకే మీరు ఏం చేయండి అంటే కనుక ఐదు యాలకులను తీసుకోండి. తీసేసుకుని పూజలో పెట్టుకుని పూజించుకొని ఉదయం పెట్టుకుంటే వెంటనే తీసుకోకూడదు. ఆ తర్వాత ఏంటంటే కనుక సాయంత్రం సంధ్యా సమయంలో తీసుకోండి. అంటే మనము ఉదయం దీపారాధన చేసుకున్నప్పటికీ కూడా సాయంత్రం మీరు కాలు చేతులు కడుక్కొని కానీ లేదంటే కనుక ఇలా ఒంటి స్నానం చేసి కానీ మనం ఏంటంటే మళ్ళీ దీపం పెట్టుకోవాలి సాయంత్రం. అలా పెడితే చాలా మంచిదండి. అలా పెట్టుకోవడం వల్ల ఏంటంటే గణపతి అనుగ్రహం కలుగుతుంది. మనం లైఫ్లో ముందుకు వెళ్ళటానికి అవకాశం ఉంటుంది. చేసే పనులు మనకు బాగా అనుకూలిస్తాయి. ఆ పనుల్లో ఎలాంటి ఇబ్బంది అనేది ఉండదు. అలానే కాకుండా ఎలాంటి సంక అంటే సంకటలు రావు. అలాగే ఎలాంటి ప్రాబ్లమ్స్ అనేవి రాకుండా ఆ పనుల్లో మనం ఏంటంటే చక్కగా విజయాన్ని పొందే అవకాశం ఉంటుంది. కాబట్టి వీలుంటే రెండు పూటల దీపం పెట్టండి, పెట్టుకోండి ఖచ్చితంగా. దీపం అనేది ఇలా పెట్టుకోవడం వల్ల అయితే మంచి ఫలితం ఉంటుంది. దీపం పెట్టడం వల్ల అంటే మళ్ళీ కొత్తగా అందులో నూనె పోసేసి అలా పెట్టకూడదండి. ఉండే నూనెలోనే ఒత్తులు వేసి వెలిగించుకున్నా సరిపోతుందన్నమాట. ఆ దీపం భగవంతుడికి చేరుతుంది కాబట్టి అలా కూడా మనం ప్రయత్నించవచ్చు. ఇంకా యాలకులను పెట్టాం కదా, అప్పుడు దీపం పెట్టేసుకున్న తర్వాత నమస్కారం చెప్పుకొని అనంతరం ఏంటంటే కనుక ఆ యాలకులను తీసేసి బీరువాలో పెట్టుకోండి, సరిపోతుంది. ధనం వస్తుంది, ధన ద్వారాలు తెచ్చుకుంటాయి, ధనం మన దగ్గర స్థిరంగా ఉండటానికి కూడా అవకాశం ఉంటుందన్నమాట. ఇంకా ఆ తర్వాత ఈరోజు మనం ఏంటంటేనండి గుర్తుపెట్టుకోండి ఖచ్చితంగా అండి, మనము మన ఇంటి తలుపుల పైన ఏంటంటే కనుక పసుపు గంధము కలిపేసి ఆ మిశ్రమంతో ఏంటంటే ఇంటి అంటే తలుపులపై స్వస్తి గుర్తు వేసుకోవాలి. పూజ గదిలో కూడా ఏంటంటే స్వస్తి గుర్తు వేయాలి. ఈ స్వస్తి గుర్తు అదృష్టానికి చిహ్నంగా భావిస్తారు. ఈ స్వస్తి గుర్తు ఏంటంటే కనుక లక్ష్మీదేవి రాకను సూచిస్తూ ఉంటాయి. స్వస్తి గుర్తు వేయటం వల్ల ఏంటంటే లక్ష్మీదేవి ఇంట్లో అడుగు పెడుతుందని నమ్ముతూ ఉంటారు. అలానే కాకుండా ఐశ్వర్యంతో మన ఇంటికి వస్తుందని భావిస్తూ ఉంటారు. కాబట్టి బుధవారము తిథి రోజున సంకష్టహర చతుర్థి రోజు ఎవరైతే ఇంటి తలుపులపై కావచ్చు, పూజ గదిలో కావచ్చు, మనం ఏంటంటే కనుక ఇలా స్వస్తి గుర్తు వేస్తారో వారికి మంచి జరుగుతుంది, మంచి ఫలితాలు వస్తాయి. బీరువా పైన కూడా ఇదే విధంగా స్వస్తి గుర్తు వేసుకుంటే మంచి ఫలితాలను చూసే అవకాశం ఉంటుందని కూడా మనకు పండితులు చెబుతున్నారు. కాబట్టి ఈ విధంగా ఆచరించండి, ఆచరించేసి ఫలితం పొందండి. సింపుల్గా ఇలా పూజ చేసుకోండి. ఆ తర్వాత ఏంటంటే కనుక ఇలాంటి నియమాలను అంటే మీరు పాటించండి, సరిపోతుంది. ఈరోజు ఏంటంటే కనుక బ్లూ కలరు, నలుపు, అలానే కాకుండా మనము అంటే ఇలా నేవీ బ్లూ ఉంటాయి కదా, ఆ బట్టల్ని ధరించకండి. పసుపు రంగులో ఉండే బట్టలు, ఎరుపు రంగులో ఉండే బట్టల్ని ధరించండి, ఇంకా మంచి అదృష్టం. ముఖ్యమైన పని మీద బయటికి వెళ్ళేటప్పుడు ఏంటంటే కనుక చిన్న బెల్లం ముక్కని నోట్లో వేసుకోండి వెళ్ళండి. అలా ఏంటంటే కనుక మీకు ఆ పని అంటే విజయవంతంగా పూర్తవుతుంది. ఈరోజు ఓం గం గణపతి నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు పఠించండి. అలా కూడా గణపతి అనుగ్రహం కలిగి మీ లైఫ్ అనేది మారిపోయి మీకు అదృష్టం ఐశ్వర్యం వరిస్తుందని చెప్పొచ్చు. గణపతి అనుగ్రహం కూడా కలగటానికి అవకాశం ఉంటుందండి.